Hi friends, welcome to my channel. ఒక్కటైన విక్కీ పద్మావతి అరవింద నిలదీయడంతో మురళీ బండారాన్ని బయటపెట్టిన దివ్య. నిజంగానే దివ్య మురళి నిజస్వరూపాన్ని అరవింద్ ముందు బయట పెట్టబోతుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మావతి విక్కీ ఇద్దరూ కూడా ఒక్కటవుతారు. పద్మావతిని క్షమాపణ అడుగుతాడు విక్కీ అయితే. ఇన్ని రోజులు మా బావ మాటలు విని నిన్ను నేను అపార్థం చేసుకున్నాను, నిన్ను ఎంతో బాధ పెట్టాను. కానీ నువ్వు ఎంత బాధ పెట్టినా ఎన్ని మాటలు అన్నా సరే ఒక్కసారి కూడా నువ్వు నా మీద కోపాన్ని చూపించలేదు. నువ్వు చాలా గొప్పదానివి అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. సారు, మీరు నా ప్రాణం సారు, అలాంటప్పుడు మిమ్మల్ని నేనెందుకు వదిలేసి వెళ్ళిపోతాను? ఆ నీచుడి గురించి మీకు ఎన్నోసార్లు చెప్పాలనుకున్నాను, కానీ వాడు ఇంకా ఇంకా రెచ్చిపోతూనే ఉన్నాడు అని పద్మావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక విక్కీ అయితే మనం ఇక్కడి నుంచి ముందు తప్పించుకోవాలి అని పద్మావతిని తీసుకొని రౌడీకి స్పృహ వస్తుందని విక్కీ అయితే పారిపోతూ ఉంటాడు. అప్పుడే రౌడీలు అయితే విక్కీ పద్మావతిని వెతుక్కుంటూ ఇక వెళ్తూ ఉంటారు, వారి వెంట పడుతూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే మురళి అయితే ఇక రౌడీలకి కిడ్నాపర్స్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయడంతో ఏంట్రా అక్కడ సంగతి ఏంటి, ఏం జరుగుతుంది అని మురళి అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే రౌడీ అయితే విక్కీ మమ్మల్ని కొట్టేసి తప్పించుకున్నాడు సార్ అని రౌడీ చెప్పేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు మురళి అయితే. తప్పించుకోవడం ఏంట్రా అని అనగానే తన భార్య వచ్చి వాణ్ణి కాపాడుకుంటుంది సార్, మొన్న వచ్చింది కదా ఆవిడే వచ్చింది అని అంటూ ఉంటాడు రౌడీ.
అది మామూలుది కాదు.
నేను చెప్తూనే ఉన్నా అని చెప్పి, కానీ మీరు ఎక్కడ వినిపించుకున్నారు, అంత శుద్ధ ముప్పులేంటి మీరు అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వాళ్ళు చేతికి చిక్కితే ఇద్దరినీ కూడా చంపేయండి, నిమిషం కూడా ఆలోచించొద్దు అని మురళి చెప్తూ ఉంటాడు. మురళి ఫోన్లో మాట్లాడేటప్పుడు వెనక నుంచొని ఇక దివ్య అయితే వింటూ ఉంటుంది. దివ్యను చూసి ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు మురళి అయితే. నువ్వా, ఇంకా అరవింద్ గాని వినేసిందేమో అని చాలా టెన్షన్ పడ్డాను అని అంటూ ఉంటాడు మురళి. ఏంటి బావా, ఏంటి తప్పించుకున్నారు, చంపేయి అంటున్నావేంటి, ఏం జరిగింది బావా అని అడుగుతూ ఉంటుంది దివ్య. విక్కీ పద్మావతి ఇద్దరూ కూడా తప్పించుకున్నారట అని అనగానే, అంటే పద్మావతి విక్కీ దగ్గరికి వెళ్ళింది, మొత్తానికి విక్కీని కనిపెట్టేసింది. నేను చెప్పాను కదా విక్కీ మీద ఉన్న ప్రేమ పద్మావతిని విక్కీ దగ్గరికి తీసుకువెళ్తుందని, అదే జరిగింది. వాళ్ళిద్దరి ప్రేమే వాళ్ళిద్దరినీ ఒకటి చేసింది అని అంటూ ఉంటాడు మురళి అయితే. ఇదేంటి బావా, నేను టెన్షన్ పడుతుంటే నువ్వు ప్రేమ గీమ అంటావేంటి? ఇప్పుడు విక్కీ పద్మావతి ఇద్దరి ఇంటికి వస్తే నిండా మునిగిపోయి అందరి ముందు దోషిలా నిలబడేది మనిద్దరమే.
ఏదో నువ్వు ఈ ఇంటిని నాశనం చేస్తావని, ఇంట్లో వాళ్ళని రోడ్డు పాలు చేస్తావని మా నాన్నని మాటలతో బాధ పెట్టిన వీళ్ళు రోడ్డు పాలయ్యి ఏడుస్తూ ఉంటే చూసి ఆనందిద్దామని నేను కూడా నీతో కలిసి చేతులు కలిపాను. కానీ నువ్వు ఒక్క పని కూడా సరిగ్గా చేయడం లేదో, ఎందుకు బావ ఇలా చేశావు అని అంటూ ఉంటుంది దివ్య అయితే. చూడు దివ్య, నన్ను నువ్వు తక్కువ అంచనా వేస్తున్నట్టున్నావు. వాళ్ళు ఎక్కడికి తప్పించుకోరు, అలాగని ఇంటికి కూడా తిరిగి రారు, నేను వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు మురళి అయితే. ఇక మురళి అయితే వాళ్ళ వెనకాలే వాళ్ళు కూడా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. ఇంతలో రౌడీల నుంచి తప్పించుకొని ఒక ఇంట్లోకి వెళ్తారు విక్కీ పద్మావతి. ఒక ఇంట్లోకి వెళ్ళేసరికి అప్పుడే పద్మావతి జాకెట్టు చిరిగిపోతుంది. అది చూసి ఇక విక్కీ అయితే తన షర్టు తీసి ఇస్తాడు. తర్వాత పద్మావతి కాలుకి దెబ్బ తగలడంతో పద్మావతి కాలు పట్టుకుని నొక్కుతూ ఉంటాడు విక్కీ. ఏంటి సార్ ఇదంతా, మీరు నా కాళ్ళు పట్టుకుంటారేంటి అని అనగానే, నాతో కలిసి 7 అడుగులు నడిచిన కాళ్ళు ఇవి, వీటిని ఎప్పటికీ నేను వదలను, ఈ జన్మంతా 7 జన్మల దాకా నువ్వే నా భార్యవి అని విక్కీ అయితే పద్మావతితో అంటూ ఉంటాడు. ఈ క్షణం కోసం, ఈ రోజు కోసం ఎన్నో రోజుల నుంచి నేను ఎదురు చూస్తున్నాను సారు అని అంటూ పద్మావతి అయితే ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇంతలో ఇక దివ్య మురళితో మాట్లాడుతూ ఉండంగానే వెనక నుంచి వెళ్తుంది అరవింద. ఇక వెనక నుంచి వెళ్ళి అరవింద్ అయితే దివ్యని పట్టుకుంటుంది. ఒక్కసారి దివ్య ఉలిక్కిపడి వెనక్కి తిరుగుతుంది. నువ్వక్క, నువ్వేంటి ఈ టైంలో అని అంటూ ఉంటే అప్పుడే ఇక అరవింద్ అయితే దివ్య చంప పగలగొడుతుంది. నిజం చెప్పు, అసలు ఆయన నువ్వు ఏం మాట్లాడుకుంటున్నారో? నేను మిమ్మల్ని చూస్తూనే ఉంటున్నాను. మీరు నేను వచ్చే వరకు ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు సీరియస్గా, తర్వాత నేను వచ్చేసరికి మ్యాటర్ అంతా కూడా మార్చేసి మాట్లాడుతున్నారు. ఏం జరుగుతుంది నా ఇంట్లో, నా వెనకాల ఏం చేస్తున్నారో చెప్తావా, లేకపోతే పోలీసుల్ని పిలిపించమంటావా అని అంటూ ఇక దివ్యని భయపెడుతుంది అరవింద్ అయితే. అప్పుడే అరవింద్ కాళ్ళ మీద పడి, నన్ను క్షమించక్క, నన్ను క్షమించు, మీరు మా నాన్నని బాధ పెట్టారని మీ మీద పగ తీర్చుకోవాలని బావతో నేను చేతులు కలిపాను. నువ్వు అనుకున్నట్టు బావేమి శ్రీరామచంద్రుడు కాదు, ఒక దుర్మార్గుడు. ఆస్తి కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నాడు. ఆస్తి కోసమే ఇప్పుడు విక్రమ్ అన్నయ్యని చంపాలని ప్లాన్ చేశాడు. పద్మావతి అన్నయ్యని కాపాడడానికి వెళ్ళిందక్క అంటూ నిజాల్ని బయట పెడతాడు. ఆస్తి మొత్తం కొట్టేయాలని నాతో కలిసి ప్లాన్ చేశాడు. నన్ను కూడా తన పాపంలో భాగం చేసుకున్నాడు. నేను నా వీడియోని తీసినట్టు ఎడిట్ చేసి పద్మావతికి చూపించాడు. ఎక్కడ నా పరువు పోతుందని పద్మావతి వాడి నా మాటలు నమ్మిందని ప్రతి ఒక్క విషయాన్ని కూడా ముందు బయట పెడుతుంది దివ్య అయితే.
అరవింద్
ఇక దివ్య చెప్పిన నిజాలు విని కుప్పకూలిపోతుంది అరవింద. అప్పుడే ఇక ఆర్య వచ్చి, ఈ దివ్య చెప్పే ప్రతి విషయంలో నిజముందక్క, బావ నువ్వు అనుకున్నట్టు మంచివాడు కాదు అని అంటూ ఉండగా అప్పుడే విక్కీ పద్మావతి తెల్లవార్లు వెతికినా సరే ఎక్కడా కూడా కనిపించరు. తర్వాత మొత్తానికి మురళీకైతే విక్కీ పద్మావతి కనిపిస్తారు. ఇక మురళి విక్కీని కొడుతూ ఉంటాడు. ఇక మురళిని చితకబాదుతాడు విక్కీ అయితే. దాంతో మురళి అయితే స్పృహ కోల్పోయి పక్కన పడిపోయి ఉంటాడు. విక్కీ పద్మావతి ఇద్దరూ కూడా గాయాలతో ఇంటికి వస్తారు. గాయాలతో ఇంటికి వచ్చిన విక్కీ పద్మావతిని చూసి అరవింద్ అయితే, విక్కీ నీకేం కాలేదు కదా, నువ్వు క్షేమంగానే ఉన్నావు కదా అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక విక్కీ అయితే, నేను బాగానే ఉన్నానక్క, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు, బాధపడకక్క, మాకేం కాలేదు, ఎవరో మమ్మల్ని కిడ్నాప్ చేశారు అంతే అని అంటూ అప్పుడు కూడా అరవింద్కి నిజం చెప్పడు విక్కీ అయితే. ఇప్పుడు కూడా నేను బాధపడకూడదని వీళ్ళిద్దరూ నిజాన్ని బయట పెట్టడం లేదు. నా కుటుంబానికి నేనంటే ఎంత ప్రేమ, కానీ ఈ ప్రేమని వదిలేసి వాడు చూపించేదే నిజమైన ప్రేమ అనుకొని నేను గుడ్డిగా నమ్మి వాణ్ణి దేవుళ్ళ ప్రార్థించాను అని బాధపడుతూ ఉంటుంది. మురళి బండారాన్ని తెలుసుకొని అరవింద్ అయితే ఇంతలో మురళి గాయాలతో ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఇక మురళి అయితే అరవింద్ ముందు నటించేస్తూ ఉంటాడు. రాణమ్మ, విక్కీ పద్మావతిని కాపాడబోయి నేను లోయలో పడిపోయాను రానమ్మ, అప్పుడే ఈ దెబ్బలు తగిలాయి, బాగా తగిలాయి అంటూ నటించేస్తూ ఉన్నా ఇక మురళిని చూసి చంప పగలగొడుతుంది. అరవింద్ అయితే, నాకు తెలుసురా నీ బండారం మొత్తం దివ్య బయట పెట్టింది అని అరవింద మురళికి షాకిస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.